Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతిదినము కూడా దేవుడు చక్కని మాటలు, ఉదయకాల సమయం దేవుని మాటలు మనం వినడానికి, దేవుని మాటలు మనం ధ్యానించి మన రోజుని ప్రారంభించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు. మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాల క్షేమం కొరకు, ఆశీర్వాదం కొరకు, ఈ పరిచర్య కొరకు అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని వైపు చూస్తూ ముందుకు సాగాలని మనవి చేస్తున్నాం. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. హల్లెలూయా. ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు చక్కని వాగ్దానం చేస్తున్నాడండి. దేవుడైనటువంటి యెహోవా మన ముందు నడుస్తూ ఉంటాడంట. మన సైన్యపు వెనకటి భాగాన్ని కూడా ఆయన కావలి కాస్తూ ఉంటాడంట. ఆయన యందు మన భయభక్తులు కలిగి ఆయన సొత్తైనటువంటి ప్రజలుగా మనం జీవిస్తే చాలండి. మన ఎడల ఎంతగా ఆయన జాలిపడే దేవుడుగా, కనికరించే దేవుడుగా, మనకి సహాయం చేసే దేవుడుగా మనతో ఉంటూ ఉన్నాడు, మనకు కనిపిస్తూ ఉన్నాడు. మనకి కావాలి కావాలి ప్రొటెక్షన్ కావాలి అని అనుకుంటే గనక ఎంతో ధనమును వెచ్చించాలండి. ఈ లోకంలో సెక్యూరిటీ వాళ్ళు మనం పెట్టుకోవాలంటే ఎంత ధనమో వెచ్చించాలి. కానీ కొన్నిసార్లు ఆ సెక్యూరిటీ వల్ల కూడా మనకి క్షేమం కలగదు. ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద వారే, ధనికులే, ఉన్నవారే, వారి సెక్యూరిటీ వల్ల కూడా వారికి క్షేమం లేని పరిస్థితులు ఎన్నో మనం చూసాం. కానీ దేవాది దేవుడు మనకి కావలి కాస్తాడంట. శత్రువులు మన మీద దాడి చేయకుండా, శత్రువు అయినటువంటి సాతాను మన మీద దాడి చేసి మనల్ని ఇబ్బంది పెట్టకుండా మన ముందు ఆయన నడుస్తూ ఉంటాడంట. మన వెనక ఆయన కావలి కాస్తూ ఉంటాడు. ముందు వెనక ఎటువైపునా కూడా అండి. మరో చోట రాయబడింది, నీ రాకపోకల యందు దేవుడైనటువంటి యెహోవా నీకు తోడుగా ఉంటాడని వాగ్దానం చేయబడింది. నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే ఎటు పక్క నుంచి క్షేమం ఉంటుంది, కానీ ఆయన దూతల్ని, ఆయన ఎందు భయభక్తులకి వారిని కాపాడడానికి దూతలకి ఆజ్ఞాపిస్తాడని మరో చోట రాయబడి ఉంది. ఆయన దూతలకి ఆజ్ఞాపిస్తాడంట ఆయన బిడ్డల్ని కాపాడడానికి. కుడి పక్క నుంచి, ఎడం పక్క నుంచి, ముందు వైపు నుంచి, వెనక వైపు నుంచి, ఎటువైపు నుంచి కూడా, నలుదిక్కుల నుంచి కూడా ఏ అపాయం సంభవించకుండా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడంటది మనకి. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి వాగ్దానం దేవుడు మనతో చేస్తూ ఉన్నాడు కదా. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తూ వారు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చి కనాను ప్రాంతానికి వెళ్ళేటువంటి ఆ సమయంలో వారికి అరణ్యంలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉండగా అప్పుడు ఏ లైట్లు ఉన్నాయండి?
ఎలాంటి పరిస్థితుల్లో, అలాంటి సందర్భాల్లో దేవుడు ఎంతగా వాళ్ళ పక్షాన పూచి పడ్డాడంటే, నిర్గమకాండం 13వ అధ్యాయం 21, 22 వచనాలు మనం చదువుకున్నట్లయితే, వారు పగలు రాత్రియు ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభమునైనను రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు అరణ్యయాత్ర చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తూ ఉంటే దేవాది దేవుడు వారికి ఎంతగా సహాయం చేశారు, ఎంత తోడుగా అండగా నిలిచారంటే, వారు నడుస్తూ ఉన్నటువంటి పగలేమో ఆ మేఘస్తంభములో ఆయన ఉన్నాడంట, రాత్రి వేలేమో అగ్ని స్తంభములో ఆయన ఉండి వాళ్ళకి వెలుతురిస్తూనండి కదా. రాత్రి వేళ అరణ్యంలో ఉండడం అంటే అది సాధారణమైనటువంటి విషయమా? రాత్రి వేళ అగ్నిస్తంభంలో ఉండడం, ఆయన ఎంతగా వారిని కాపాడుతూ ఉన్నాడు. ఎటు నుంచి ఏ పాములు, ఏ నక్కలు, ఏ జంతువులు, ఏ క్రూర మృగాలు ఏమి వాటికి హాని చేయకుండా వెలిగివ్వడానికి రాత్రి వేళేమో అగ్నిస్తంభంలో ఉందంట, పగటి వేళేమో వారికి చల్లదనం ఇవ్వాలని మేఘస్తంభంలో ఉండి వారికి ముందుగా నడిచాడండి. ఎప్పుడు కూడా ఆయన మేఘాన్ని తొలగించలేదంట, అగ్నిస్తంభాన్ని కూడా ఆయన తొలగించలేదంట. అంతగా ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు కాపాడాడు. ఒకసారి ఏమో మరి ఇదే 14వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చదువుకున్నట్లయితే 19 నుంచి, అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుకను నిలిచెను. అప్పుడు వరకు ముందు నడుస్తూ ఉంది దేవదూత. ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజల్ని శత్రు సైన్యం వెనక నుంచి తరుముతూ ఉన్నదో, ఆ దేవదూత ముందు వైపు నుంచి వెనక వైపు వచ్చి నిలుచుందంటండి. చూడండి, అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి వీరికి వెలిగిచ్చెను గనుక ఆ రాత్రి అంతా ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలీలను సమీపింపలేదు. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపుగా యెహోవా రాత్రి అంత బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరినేలగా చేసెను. హల్లెలూయా. మనం ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవదూతలు వెనక్కి వచ్చేసి ఆ మేఘస్తంభాన్ని ఇశ్రాయేలీలకి శత్రు సైన్యానికి మధ్యలో నిలిచి ఉండేలాగా చేసేటప్పటికి ఆ ఐగుప్తీయులకేమో చీకటైపోయింది, ఇశ్రాయేల్ ప్రజలకేమో అగ్నిస్తంభంగా వెలుగు ఏమో ముందు చూపిస్తూ ఉంటే వీరేమో చక్కగా ముందు నడుచుకుంటా వెళ్ళిపోయారు. ఈ యొక్క ఐగుప్తీయులకేమో చీకటిగా ఉండి వాళ్ళు ఒక అడుగు కూడా ఎదరికి వేయలేక, వాళ్ళు ప్రయాణం సాగలేక, వారు శత్రువుల్ని వారు ఇశ్రాయేలు ప్రజల్ని సమీపించలేకపోయారండి. ఆ రాత్రంతా ఒక బలమైన గాలి వీచుగా ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. వీళ్ళేమో నడుచుకుంటా వెళ్ళిపోయారు. అయితే ఈ శత్రు సైన్యం మాత్రం వారికి చీకటిగా మేఘస్తంభాన్ని వారి ఇరువురికి మధ్య నిలబెట్టేసరికి వారికి ఏ మార్గం కనబడక వారి శత్రువు వాళ్ళ ఇశ్రాయేలు ప్రజల్ని సమీపించలేకపోయారు. హల్లెలూయా. అవసరమైనప్పుడు ఆయన మనకి ముందు అవసరం అన్నప్పుడు ఆయన మన ముందు నడుస్తూ ఉంటాడు. మనం వెళ్ళేటువంటి పరిస్థితుల్లో, మనం వెళ్ళేటువంటి, మనం చేసేటువంటి పనుల్లో మనకి ముందు నడిచి అక్కడ పరిస్థితులన్నీ చక్కపెట్టాలి అని అంటే, ఒక ఉద్యోగం పొందుకోవడానికి బిడ్డలు వెళ్తూ ఉంటే వాళ్ళు ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని కోరుకున్నప్పుడు అండి, అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులు, ఉపాధ్యాయుల మన్నన వీరి మీద ఉండేలాగా దేవుడు అక్కడ మార్గాలన్నీ సరళపరిచేస్తూ ఉంటాడు. మనకి వెనక నుంచి మనకు సహాయం కలగాల, మనకి ఎటువైపు నుంచి సహాయం కలగాల, ఆ రీతిగా మన ముందు మన వెనక ఉండి ఆయన మనకి కావలి కాస్తూ ఉంటాడంట. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉంటే ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానం అండి. మనం వేలు లక్షలు కోట్లు ఇచ్చినా కూడా ఇంత సెక్యూరిటీని, ఇంత కాపుదలని మనం పొందుకోగలమా? ఇంత కాపుదలను పొందుకోగలమండి? కొన్ని అపాయాలు ప్రకృతి నుంచి వస్తూ ఉంటాయి. ఇప్పుడు కేరళలో చూసినట్లయితే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో, ఎంతమంది మరణించారో కదా, ఎంతమంది. ఆ ప్రకృతి విపరీత్యాల నుంచి కూడా దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే కాపాడుతూ ఉంటాడు. మనం భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉంటే ఎటువైపు నుంచి కూడా మనకి ఏ కీడు సంభవించకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడండి. ఈ వాగ్దానం నీ సొంతం చేసుకోవాలంటే ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ మాటని నీ యొక్క జీవితంలో నువ్వు సొంతం చేసుకోవాలి, నువ్వు అనుభవించాలి. దేవుని కాపుదల, దేవుని కావలిని పొందుకోవాలంటే ఈ మాట నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. ఇశ్రాయేలు దేవుడు నాకు ముందు నడుస్తాడు, నా వెనక ఉంటాడు, నాకు కావలి కాస్తాడు అని నువ్వు నమ్మకం ఉంచగలిగితే కనుక ఆయన ఖచ్చితంగా నీ చుట్టూ కంచె వేసి నువ్వు చేసే పని చోట్ల, ఇంటి దగ్గర ఎక్కడ ఉన్నా కూడా అండి, కొంతమంది పడుకొని ఉంటా ఉంటారు, ఫ్యాన్ తిరుగుతా తిరుగుతానే ఊడి వారి మీద పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం తెలియకుండానే ఎన్నో అపాయాలు వస్తూ ఉంటాయి. అయితే మనం భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే ఆ క్షణంలో దేవుడు మనకి ఏం మెలకువనిచ్చండి, ఆ ప్రక్క నుంచి తొలగించేస్తూ ఉంటాడండి. ఒకసారి మందిరంలో ఒక సహోదరి ఇలా సాక్ష్యం చెప్పడం విన్నాను. ఆమె అలాగా పడుకొని అప్పుడు దాకా అప్పుడే లేచిందంట, పైనుంచి ఫ్యాన్ ఊడి కింద పడిపోయింది మంచం మీద. మందిరంలోకి వచ్చి సాక్ష్యం చెప్పి అంతగా దేవుణ్ణి మహింపరిచారు, దేవుడు నన్ను అంతగా కాపాడాడు అని. ఆయన బిడ్డలైనటువంటి వారికి అపాయం రాకుండా ఆయన ముందు నడుస్తాడంట, వెనక నడుస్తాడంట. చక్కని వాగ్దానం మనకు తెలియజేస్తుండగా ఈ వాగ్దానం మన జీవితాల్లో పొందుకోవడానికి మనం భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన ఇచ్చేటువంటి కావలి మనందరం కూడా పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎంత చక్కని వాగ్దానం ఉదయకాలం మాకు ఇచ్చారు.
అయ్యా నీకు వందనాలు. మా ముందు నడుస్తానంటున్నావు, మా వెనక కావలి కాస్తానంటున్నావు ప్రభా. ఇశ్రాయేలు ప్రజలకు అవసరమైనప్పుడు ముందు నడిచావు, మరి శత్రు సైన్యం వెనకమాల తరుముతూ ఉంటే ఇరువురి మధ్యలో మేఘస్తంభంగా ఉండి శత్రువులకేమో చీకటి కలుగ చేసావు. నీ బిడ్డలైనటువంటి వారికి వెలుగును కలగజేసి వారు శత్రువులు నాయన నీ బిడ్డలను చేరకుండా నువ్వు సహాయం చేసావు ప్రభా. నువ్వు కావలి కాసావు తండ్రి, నీకు స్తోత్రాలు. అనేక పర్యాయాలు అయ్యా మేము ముందు నడవడానికి సరైన మార్గాన్ని బోధిస్తూ ఉంటావు. మాకు తెలియకుండా వచ్చేటువంటి అయ్యా కీడుల నుంచి, అపాయాల నుంచి తొలగించడానికి కూడా నువ్వు కావలి కాస్తూ ఉంటావు ప్రభా. ఇంత గొప్ప ధన్యత మాకు ఇచ్చావు తండ్రి. కాబట్టి నీ బిడ్డలమైన మేమందరం కూడా భయభక్తులు కలిగి వాగ్దానం మేము సొంతం చేసుకోవడానికి మా అందరినీ మీరు బలపరిచి నడిపించమని, ప్రతి ఒక్కరు హృదయవాంఛలు తీర్చమని, ప్రతి పనుల్లో తోడుగా నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.